ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న
చరిత్రలో ఒక విజయ దుందుబి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అన్న నందమూరి తారక రామారావు 83లో పార్టీ పెడితే, పార్టీ పెట్టిన 8 నెలల్లో రాజ్యాధికారులకు చరిత్ర సృష్టించారు.
తేజ కరెక్ట్గా పట్టుకో లోగోలు. అది.
మరి ఈ రోజున ఒక నియంత్రణ నిరంకుశత్వాన్ని ప్రజలు ఏ విధంగా కాలరాస్తారన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. 5 సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం పేరుతో ఈ రాష్ట్ర చరిత్ర మారుస్తారని చెప్పిన గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో, తన నియంతృత్వంతో, తనకున్నటువంటి నిరంకుశత్వంతో ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తా పోయారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని, అన్ని వర్గాల వారిని అన్ని రకాలుగా పూర్తిగా వినాశనం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీలో ఈ రాష్ట్రానికి అత్యధిక సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అసెంబ్లీలో అత్యంత అవమానపరిచాడు నారా చంద్రబాబు నాయుడు గారిని. దాని ప్రతిఫలం ఈరోజు సాధించిన విజయం, ప్రజలు తెలుగుదేశం పార్టీకి అందించిన విజయం. నారా భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడారు. ప్రజల చీపురు కట్టతో కొట్టే రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని. నారా లోకేష్ గారిని అవమానపరచాలని చూశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల హక్కుల్ని, ఎస్సీల హక్కుల్ని, ఎస్టీల హక్కుల్ని, రిజర్వేషన్స్ని స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశారు. ప్రజలు గమనిస్తూ వచ్చారు. సహజ వనరుల్ని వందల వేల కోట్లు దోచుకున్నారు. ప్రజలు భరించారు. ఎక్కడ పడితే అక్కడ దుర్మార్గంగా కేసులు పెట్టారు, అణిచివేశారు, భయపెట్టారు, కొట్టారు. డాక్టర్ ముసుగ కేవలం మాస్క్.
రాష్ట్రంలో జరిగిన ఈ ఎన్నికల్లో వైసీపీ భూస్థాపితం అయిపోయినందులో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైతే why not 75, why not 175 అని చెప్పి ఎవరైతే కారు కోతలు కూసారో వాళ్ళందరూ పెట్టాపేట సర్దుకొని వెళ్ళిపోయారు. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు, అలాగే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే విజయభేరి మోగించి పొత్తులో భాగంగా కలిసి ఒక సభలోనే చెప్పారు, జగన్ నిన్ను ఆదా పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తావా, వైసీపీకి పుట్టగతులు లేకుండా చేస్తా అని చెప్పి ఒక విజయ డంకా మోగించాడు. అది ఎప్పుడైతే మోగించాడో అప్పుడే వైసీపీ పతనం స్టార్ట్ అయింది. ఎట్టయితే 150 సీట్లున్న అహంకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అన్యాయాలు, దౌర్జన్యాలు, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఈరోజు దానికి మీకు ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ దగ్గరికి వచ్చి దొంగ ఏడుపులు ఏడుస్తూ మళ్ళీ ప్రజల్ని తిడుతూనే ఇండైరెక్ట్గా మళ్ళీ మిమ్మల్ని తిట్టలేకపోతున్నానని చెప్తూ తనలో ఉన్న రౌడీజాన్ని మళ్ళీ ఇంకోసారి బయట పెడుతున్నాడు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కృషి కోసం జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరూ మేమంతా కలిసి కట్టుగా చాలా కష్టపడి పనిచేసాం. ఆ విజయానికి మేమెంతో సంతోషిస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అలాగే 21 why not 21గా మేము గెలుచుకున్న స్థానాల వల్ల ప్రధాన ప్రతిపక్ష హోదాలో కూడా జనసేన నిలవబోతుంది. అలాగే మాకు అండగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలా.
విడవలూరు మండల ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.